హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. హుస్సేన్ సాగర్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. బుల్కాపూర్, కూకట్పల్లి, బంజారా, పికెట్ నాలాల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వస్తుండటంతో నీటి మట్టం పెరిగి హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. 4 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. హుస్సేన్ సాగర్లో వరద నీటి పరిస్థితిని జీహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ కూడా సాగర్లోని నీటి మట్టంపై ఎప్పటికప్పుడు అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. 24 గంటల పాటు నీటి వనరులపై నిఘా పెట్టాలని సూచించారు. చెరువుల పరిధిలో ఉన్న లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురి కాకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని అధికారులను దానకిషోర్ ఆదేశించారు. మరోవైపు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కూడా నగర ప్రజలకు ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. గ్రేటర్ వ్యాప్తంగా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిన దృష్ట్యా అత్యవసరం ఉంటేనే ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలని సూచించారు. వరద నీటిలో ద్విచక్ర వాహనాలతో వెళ్లేందుకు సాహసం చేయవద్దని, రోడ్డుపై నిలిచిన నీటిలో పిల్లలను, వృద్ధులను ఒంటరిగా బయటకు పంపొద్దని ఆమ్రపాలి కోరారు. ఆపద సమయంలో సహాయం కోసం GHMC toll free number 040 2111 1111 నంబర్ను సంప్రదించాలని, లేదంటే my GHMC యాప్లో ఆన్లైన్ ద్వారా కూడా సంప్రదించవచ్చని ఆమ్రపాలి సూచించారు.
Please call 2 followed by 1111, 7 ones, 2 followed by 11111. So దీన్ని కాల్ చేస్తే మా వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. మేమందరం కూడా ఆన్ the roads ఉన్నాము. సపోజ్ ఈ సంవత్సరం 141 వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉంటే మా హోప్ ఏంటంటే వచ్చేసరికి 50 ఉండాలి అని. సో దానికోసం సిస్టమిక్గా కూడా ఎఫర్ట్స్ తీసుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మనం నించుంది lake view rain water harvesting structure. ఇది హైదరాబాద్లో first time in the country, దేశంలో ఫస్ట్ టైం మనం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. ఒక 10 lakh litres hold చేసే వాటర్ రన్ ఆఫ్ని హోల్డ్ చేసి దాన్ని మళ్ళీ సెపరేట్గా డ్రైన్లో పంప్ చేయడానికి అండ్ తర్వాత ఇంజెక్షన్ వెల్తో గ్రౌండ్ వాటర్ రీఛార్జ్కి we are working on it.
Is that అవసరం ఉంటేనే ఇంటి నుంచి బయటికి రండి, తగు ప్రికాషన్స్ తీసుకోండి. ఇవాళ రేపు కూడా హెవీ రెయిన్స్ ఫోర్కాస్ట్ ఉన్నాయని సిటిజన్స్ అందరికీ నా తరపు నుంచి విన్నపం. నెక్స్ట్ జోనల్ లెవెల్లో ఖైరతాబాద్ జోన్లో there are 34 water logging points identified. ఈ 34లో కూడా 24x7 teams అనేది ప్లేస్ చేయడం జరిగింది. ఆ టీమ్స్ని కూడా ఎవ్రీ కపుల్ ఆఫ్ అవర్స్ వాళ్ళ అటెండెన్స్ తీసుకోవడం, వాళ్ళ లైవ్ లొకేషన్ ట్రాక్ చేయడం. దీంతోపాటు మొబైల్ టీమ్స్ కూడా, ఎంఈటీ టీమ్స్ అంటారు, monsoon emergency teams, mobile teams కూడా ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ ఉన్నాయో వాటి అన్నిటి ప్లేసెస్లో కూడా తిరుగుతూ క్యాచ్ పిట్స్ క్లియర్ చేయడం కానీ, గ్రేటింగ్స్ క్లియర్ చేయడం కానీ, రౌండ్ the clock ఈ ఎఫర్ట్ అనేది ఉంటుంది. ఈ ఎఫర్ట్ని కంట్రోల్ రూమ్ ద్వారా అలానే ఫిజికలీ కూడా ఆన్ the field కూడా ట్రాక్ చేయడం జరుగుతుంది. So regarding tree falls and UBD section ద్వారా కూడా వారికి కూడా రెండు విషయాలు. ఒకటి, నెక్స్ట్ వీక్ మనకి గణేష్ ఫెస్టివల్ కూడా ఉంది. అండ్ సైమల్టేనియస్లీ హెవీ రెయిన్ఫాల్ వల్ల every circle, every ward has some of this incidents of tree fall. So వారికి డెడికేటెడ్ వెహికల్, డెడికేటెడ్ టీమ్ పెట్టి in coordination with DRF within a few hours ఆ ట్రీ ఫాల్స్ని క్లియర్ చేసుకొని పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా స్టెప్స్ తీసుకుంటున్నాం.